Hello all, welcome back to my channel. ఈరోజు వ్లాగ్లో ఏంటంటే మామిడికాయ నిల్వ పచ్చడి ఎలా చేశాను అని చూపిస్తానండి. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం. Perfect మెజర్మెంట్స్తో ఎవరైనా నాలా తెలియని వాళ్ళు కూడా ఈ మామిడికాయ పచ్చడిని చాలా సింపుల్గా పెట్టుకునే విధంగా అయితే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని అయితే చూడండి. ఫస్ట్ టైం చేశా కదా,
చాలా కాన్సన్ట్రేషన్తో పెట్టానండి.
టెన్షన్ ఉండే ఎలా వస్తుందో ఏంటో అని, బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉండే. సో ఎందుకంటే మనకు వన్ ఇయర్ మొత్తం నిలవ ఉండాలి కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి ఈ పచ్చడి. ఎవరింట్లో అయినా ఇది కంపల్సరీగా ఉంటుంది. సో ఈ మ్యాంగోస్ అయితే మాకు చాలా స్పెషల్ అండి, ఎందుకంటే ఇది అత్తమ్మ పెట్టిన చెట్టు. సో ఎవ్రీ వీడియోలో మీకు నేను అత్తమ్మ మెమరీస్ని షేర్ చేసుకుంటూనే ఉంటున్నాను కదా. సో ఇక్కడ మా పిల్లలైతే ఆ మ్యాంగోస్ నీళ్ళల్లో కడుగుతున్నారు. ఇవి మాకు ఊరు నుంచి మా మామయ్య పంపించారనమాట. కొంచెం లేట్గా పంపించారు, మేము ఊరు వెళ్ళడం కష్టమైంది. సో తనే పంపించారనమాట. ఇక్కడైతే మా పిల్లలు మ్యాంగోస్ని అయితే కడుగుతున్నారు. వాళ్ళు కడిగాక నేను మళ్ళీ క్లీన్ చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఇచ్చానమాట. ఇక్కడైతే మ్యాంగోస్ తుడుస్తున్నారు, మనకి వాటర్ లేకుండా తుడవాలి కదా. సో వాళ్ళు తుడిచాక మళ్ళీ నేను తుడుచుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో ఇలా వాటర్ లేకుండా తుడుచుకోవాలన్నమాట. తడి అనేది ఉండొద్దు, లేదంటే పచ్చడి బూజు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాటర్ అనేది అస్సలు ఉండొద్దు. ఫస్ట్ నేను మ్యాంగోస్ని వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నానండి. ఎందుకంటే మనకి ముక్కలు గట్టిగా ఉంటాయంట వాటర్లో నానబెట్టుకుంటే. సో అలా ముక్కలు నానబెట్టుకున్నాక కడుక్కొని మళ్ళీ తుడిచి ఆరబెట్టుకున్నాను. ఇక్కడ నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేపిస్తున్నాను. మాకు తెలిసిన ఒక అబ్బాయి ఉంటే ఇంటికి వచ్చి కట్ చేశాడనమాట. సో అలా నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నా కట్ చేపిస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి పీసెస్ కొంచెం పండులా అనిపిస్తున్నాయి కదా, బట్ ముక్కలు అయితే చాలా గట్టిగా ఉన్నాయండి, పండ్లు అయితే ఏం కాదు. సో ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇందులో పొర జీడి అయితే నేను తీసేసాను. సో టూ కేజెస్ వరకు అయితే అయ్యాయండి. సో ఎక్కువ పెడితే మళ్ళీ నాకు ఫస్ట్ టైం పెట్టడం కా పెట్టడం కాబట్టి మళ్ళీ ఇబ్బంది అవుద్దేమో అని చెప్పేసి నేను టూ కేజెస్ వరకే పెట్టాను. సో మనకి ఇక్కడ ముక్కలు అయితే టూ కేజీ వరకే అయితే అయ్యాయండి. కొంచెం కోల్డ్ అయి ఉండేయండి, వాయిస్ అయితే అస్సలు బాగాలేదు. సో ఇక్కడ చూడండి టూ కేజెస్ అయ్యాయండి. సో ఇక్కడ నేనైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే దగ్గర పెట్టుకున్నాను. నాకైతే ఒక అలవాటు ఉంటుంది, ఏదైనా కొత్తగా ట్రై చేసినప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే దగ్గర పెట్టుకుంటాను, ఎందుకంటే మర్చిపోతానేమో అని. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ మెన్షన్ చేసా చూడండి. ఇక్కడ నేను వెల్లుల్లి అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. మంచిగా పీల్ తీసేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఆవాలు వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ చూడండి మెజర్మెంట్స్తోనే తీసుకుంటున్నాను అన్నీ. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆవాలు తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర అండి, సెవెన్ గ్రామ్స్ జీలకర్ర అండ్ మెంతులు త్రీ గ్రామ్స్. మెంతులు చాలా తక్కువగా తీసుకున్నాను. సో ఈ రెండు కలిపి టెన్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను.
ఇక్కడ సాల్ట్ అయితే నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. యాక్చువల్గా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటారు, బట్ నేను కారంలో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి మళ్ళీ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నేను సాల్ట్ అయితే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ జీరా మెంతులు అయితే వేయించుకుంటున్నాను, కొంచెం పౌడర్లా చేసి కలుపుదాం ముక్కల్లో అని చెప్పేసి. ఇక్కడ ఆవ పొడి కూడా రెడీ అయిపోయింది. ఆవాలను అయితే ఏం వేయించలేదండి, డైరెక్ట్ పచ్చి ఆవాలని నేనైతే పౌడర్గా చేసుకున్నాను. సో పౌడర్ కూడా రెడీ అయిపోయింది అండ్ మెంతి జీరా పౌడర్ కూడా రెడీ అయిపోయింది అనమాట. సో ఇక్కడ కొంచెం నేను వెల్లుల్లి కచ్చపచ్చ మిక్సీలో వేసుకుంటున్నాను. బాగా మెత్తగా మిక్సీ పట్టొద్దు, డైరెక్ట్ అలాగా కూడా వేస్తారు, బట్ అలా వేస్తే పక్కన పెట్టేస్తారు కాబట్టి ఇలా వేస్తే కొంచెం తినే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నేను ఇలానే చేశాను అనమాట. ఇక్కడ నేను కారం టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున టూ కేజీస్ మామిడికాయ ముక్కలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇది ఊర్లో నుండి తెచ్చిన కారం అండి. సో కారం మీడియంగా ఉంది, అంటే మరీ ఎక్కువ కారం లేదు, మరీ తక్కువ కారం లేదు. సో నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఇక్కడ తీసుకున్నాను. సో ఇక్కడ అన్నీ రెడీ చేసుకున్నాను, అంటే పౌడర్ చేసి ఆయిల్, ఉప్పు, గార్లిక్ పేస్ట్, మెంతి ఆవా మెంతి అండ్ జీరా పౌడర్ అండ్ కొంచెం కారం, ఇలా నేను అన్నీ రెడీ చేసుకున్నాను. సో ఈ మామిడికాయ ముక్కల్లో పట్టించడానికైతే అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కిలోల మామిడికాయ ముక్కల్ని ఒక పెద్ద గిన్నెలోకి అయితే తీసుకొని అందులో ఉప్పు, కారం, ఆవపొడి, మెంతి జీలకర్ర పొడి, ఇంకా వెల్లుల్లి, ఇంకా కొంచెం ఆయిల్తో అయితే నేను ఈ ముక్కలకి మిక్స్ చేశానండి. చాలా మంచిగా కలపాలి, ఎందుకంటే ముక్కలకి మంచిగా పట్టాలి కాబట్టి చాలా స్లోగా కరెక్ట్గా పట్టే విధంగా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా కలపాలి. ఎందుకంటే కారం అడుగున ఉండిపోతుంది కాబట్టి మనం ఏంటంటే మళ్ళీ వెల్లుల్లి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ముక్కలకి ఖచ్చితంగా పట్టాలి కాబట్టి మంచిగా ఎంత ఎక్కువ కలిపితే అంత బాగుంటుంది. ఈ నూనె పచ్చి నూనె వేసుకోవడం వల్ల ఏంటంటే ఆ ముక్కలకి ఇంగ్రీడియంట్స్ అనేది కరెక్ట్గా పడుతుంది. సో అందుకే కొంచెం ఇక్కడ నేను పచ్చి నూనె కూడా వేసుకున్నాను. సో వేసుకొని అయితే మొత్తం తరోలీగా మంచిగా కలుపుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఆయిల్ అయితే పల్లి నూనె వాడానండి. నువ్వుల నూనె వాడతారు, లేదంటే పల్లి నూనె వాడతారు కదా. ఇక్కడ నేనైతే గ్రౌండ్ నట్ ఆయిల్ వాడానండి. చాలా స్మెల్ వస్తుండే, చాలా బాగుండే ఫ్లేవర్ అయితే. సో ఇక్కడ నేనైతే పల్లి నూనె వాడాను. మంచిగా కలుపుకోవాలండి. ఎంత ఎక్కువగా కలుపుకుంటే అంత ముక్కలకి ఈ పొడులు అనేది పడతాయి అన్నమాట. ఇక్కడ నేను కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకొని మళ్ళీ మొత్తం కలుపుతున్నాను. ఇలా బాగా కలుపుకున్న ముక్కల్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఈ పచ్చడిని పోపు చేయడానికి నేనైతే ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇది పల్లి నూనె, గ్రౌండ్ నట్ ఆయిల్ ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. టూ కేజీ ముక్కలకి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే నేను తీసుకున్నాను. సో ఇక్కడ ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను నేను.
ఇక నేను వెల్లుల్లి కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను పోపులో వేయడానికి. ఫస్ట్ ఆయిల్ వేడయ్యాక అందులో ఆవాలు అయితే వేసుకున్నాను. ఆవాలు వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, అంటే ఒక ఫైవ్ ఫైవ్ గ్రామ్స్ జీలకర్ర, ఒక టెన్ గ్రామ్స్ మెంతులు, ఒక two to five grams. Already మనం మెంతి పౌడర్ వేసాం కాబట్టి నేనైతే ఎక్కువ వేసుకోవట్లేదు. అండ్ జీలకర్ర పౌడర్ కూడా మనం ఆల్రెడీ ముక్కల్లో వేసాం కాబట్టి ఎక్కువ తీసుకోవట్లేదు. ఒక టెన్ గ్రామ్స్ అలా తీసుకున్నాను. టెన్ గ్రామ్స్ మెంతులు తీసుకున్నాను. ఒక నాలుగైదు ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. నేను ఎక్కువ తీసుకోవట్లేదు, ఎందుకంటే మనం కారం వేసాం కాబట్టి వేస్తాం కాబట్టి మళ్ళీ ఇవి కూడా కొంచెం కారం ఉండే ఛాన్స్ ఉంటాయి కాబట్టి నేనైతే ఎక్కువగా వేయట్లేదు. ఎండుమిర్చి కూడా ఒక నాలుగైదు అలా వేసుకున్నాను. ఇప్పుడే మనం ఈ ఆయిల్లో మాత్రం అస్సలు వెల్లుల్లి వేయొద్దు.
మనం డైరెక్ట్గా
ఎందుకు వేడిగా ఉన్న ఆయిల్లో వెల్లుల్లి వేస్తే ఎక్కువగా ఆయిల్ పొంగి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం ఆయిల్ చల్లారిన తర్వాత అప్పుడు వెల్లుల్లి వేసుకోవాలి. సో అలా కొంచెం వెల్లుల్లి మనకి ఆయిల్లో వేసుకుంటే కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే అలాగే ఉండనివ్వాలి.
ఎక్కువ ఫ్రై అయితే.
ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. సో అలా నేను ఇప్పుడైతే వెల్లుల్లి వేసుకున్నాను. ఇంకా బయటికి తీసిన తర్వాత వేస్తే కూడా చూడండి ఆయిల్ ఎలా పొంగుతుందో. సో అలా నేనైతే వెల్లుల్లి వేసుకొని బాగా కలుపుకున్నాను. ఈ ఆయిల్ అనేది కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం ముక్కల్లో కలపాలి, లేదంటే మనకు మామిడికాయ ముక్కలు మెత్తబడే ఛాన్స్ ఉంటాయి కాబట్టి ఆయిల్ కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం ముక్కల్లో ఈ పోపును అనేది వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను కారం అవి ఏవి వేయట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ముక్కల్లో కారం, పసుపు, ఉప్పు, ఆవ పొడి అన్నీ వేసాను కాబట్టి ఇక్కడ నేనైతే ఏం వేయట్లేదు. సో ఈ కలుపుకున్న ముక్కల్ని మనం ఫస్ట్ కలుపుకున్న ముక్కలు పక్కన పెట్టేసుకున్నాం కదా, సో ఆ ముక్కల్లో అయితే ఈ ఆయిల్ను పోపు చేసిన ఆయిల్ని అయితే నేను ఇందులో కలుపుతున్నాను. సో ఇలా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. సో ఆ ఆయిల్, ఆ జీలకర్ర అవన్నీ, ఆ ఆవాలు అన్నీ మళ్ళీ ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుతుంటే స్మెల్ మాత్రం సూపర్గా ఉండే, ఎందుకంటే మనం వెల్లుల్లి అవన్నీ వేసాం కాబట్టి, ఆయిల్ కూడా పల్లి నూనె వేసాం కదా, స్మెల్ అయితే చాలా బాగుండే. కలుపుతుంటే నేను నోరు ఊరిపోతుంది. సో ఇలా థరోలీగా మంచిగా ముక్కలకు పట్టేలాగైతే కొంచెం ఎక్కువసేపు మనం కలుపుకోవాలి. ఈ ముక్కలకి మంచిగా పట్టాలి కాబట్టి చాలాసేపు మనం ఇలా కలుపుకోవాలన్నమాట. మామిడికాయ పచ్చడి పెట్టడం అనేది చాలా పెద్ద ప్రాసెస్ అనుకున్నా, చాలా సింపుల్గా కూడా పెట్టుకోవచ్చు. మనం కొంచెం టైం స్పెండ్ చేసి కొంచెం కాన్సన్ట్రేషన్గా అన్ని ఇంగ్రీడియంట్స్ మనం మెజర్మెంట్స్తో పెడితే మాత్రం చాలా బాగా వస్తుంది. అండ్ మనం ఇది వన్ ఇయర్ నిల్వ ఉండాలి కాబట్టి పాడవకుండా కొంచెం నీట్గా తడి లేకుండా మనం తీసుకునే బౌల్స్ కానీ అండ్ మామిడికాయల్ని కానీ పర్ఫెక్ట్గా తడి లేకుండా తుడుచుకొని అయితే పెట్టుకుంటే మనకి సంవత్సరం కంటే ఎక్కువ కూడా నిల్వ ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అలా ఇక్కడైతే నేను మొత్తం కలుపుకుంటున్నాను.
మనం బయట కొనే పచ్చళ్ళ కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా మంచిగా ఉంటుంది. ఎందుకంటే బయట కొనే పచ్చళ్ళలో ఏం ఆయిల్ వేస్తారో, ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వేస్తారో మనకు తెలియదు కదా. ఇక్కడైతే మనం ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ మంచి ఆయిల్ వేసుకుంటాం కాబట్టి పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనకి సంవత్సరం నిల్వ ఉండాలి కాబట్టి ఇలా మంచి ఇంగ్రీడియంట్స్తో మనం ప్రిపేర్ చేసుకుంటే అస్సలు పాడవకుండా చక్కగా ఉంటుంది.
ఈ పచ్చడికి పుల్లటి మామిడికాయలని తీసుకోవాలి మనం, ఎందుకంటే పుల్లటి మామిడికాయలతో పచ్చడి అయితేనే చాలా బాగుంటుంది. కొందరు ఏంటంటే తీయటి మ్యాంగోస్తో కూడా పెడతారు పచ్చడి, బట్ అలా అయితే అసలు బాగుండదు. పుల్లటి మామిడికాయలని మనం ప్రిఫర్ చేయాలి.
పచ్చడిని మేమైతే ఎక్కువగా పప్పుచారులోకి అయితే తింటుంటాము. ఇంకా అప్పుడప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే కూడా బాగుంటుంది.
నేను
ఏంటంటే అల్యూమినియం బౌల్లో కలిపాను కాబట్టి అందులో నైట్ మొత్తం మనం ఉంచలేం కాబట్టి ఇంకా నేనైతే ఇక్కడ స్టీల్ బౌల్లోకి అయితే తీసుకున్నాను పచ్చడి మొత్తం. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే కలిపి అప్పుడు జార్లోకి తీసుకోవాలి కాబట్టి ఆ నైట్ మొత్తం స్టీల్ బౌల్లో పెట్టి నేను క్యాప్ పెట్టేసుకున్నాను. ఇక్కడ యాజ్ యూజువల్ మనం చిన్నప్పటి నుంచి చూసేదే, పచ్చడి పెట్టిన తర్వాత తప్పనిసరిగా ఆ గిన్నెలో అన్నం వేసుకొని తినడం చాలా మందికి తెలుసు కదా. సో ఇక్కడ నేను కూడా ఇక్కడ పిల్లలకి పెడదామని చెప్పేసి నేను కూడా తిందామని చెప్పేసి ఇక్కడైతే నేను అన్నంతో కలుపుతున్నాను. అప్పటికే విశ్వకు అడుగుతుండే చాలా మంచి స్మెల్ వస్తుంది మమ్మీ అని చెప్పేసి. మా పాప అయితే అస్సలు తినలేదు, ఎందుకంటే ఆ కలర్ చూసే భయపడిపోయింది, ఎంతో కారం ఉంటుందని చెప్పేసి ఆమె అయితే అసలు తినలేదు. ఇంక ఇక్కడ కలిపి నేనైతే మా బాబుకు పెడుతున్నాను, నేను కూడా తిన్నాను. మా బాబు అయితే మంచి కాంప్లిమెంట్ ఇచ్చాడు అండ్ మా హస్బెండ్ కూడా మంచి కాంప్లిమెంట్ ఇచ్చాడు. ఇక్కడ ఇంకా నేను బౌల్లో పెట్టేసి మూత పెట్టేసుకున్నాను. ఆ నైట్కి ఈ బౌల్లోనే పెట్టాను. మళ్ళీ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చూడండి, ఆ రోజు మనకు ఆయిల్ అయితే ఏం కనిపించలేదు, అసలు ఆయిల్ లేనట్టే అనిపించింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చూడండి ఎంత ఆయిల్ వచ్చేసిందో. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ పచ్చడిని మంచిగా కలుపుకోవాలి. ఈ సైడ్స్కి వచ్చిన ఆయిల్ మొత్తం మళ్ళీ ముక్కలకు పట్టేలాగా మనం ఏంటంటే మంచిగా కలుపుకొని అప్పుడు జార్లోకి తీసుకోవాలి. ఆ జార్ని కూడా, ఇది సీసందండి, ఈ జార్ని కూడా కరెక్ట్గా తుడుచుకోవాలి. ఎక్కడ ఏ కొంచెం తడి ఉన్నా మనకి పచ్చడి బూజు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం ఈ జార్ని మంచిగా అస్సలు తడి లేకుండా అయితే తుడుచుకోవాలి. తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనం పచ్చడిని వేసుకోవాలి ఇందులో. సో ఇదండి నేను ఫస్ట్ టైం చేసిన మామిడికాయ నిల్వ పచ్చడి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.